ప్రతి ఉదయం ప్రభుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ కృపాక్షేమములు విస్తరించునుగాక. సర్వశక్తిగల దేవుడు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. వాటిని వారు కాపాడుకోలేకపోయారు. వారసత్వాన్ని పొందుకోకుండా అనేక విషయాల్లో వారు ఆగిపోయి రాలిపోయినట్టుగా చూస్తున్నాము. అయితే ఈ ఉదయకాలం దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు పేరట ఒక విషయం మనవి చేస్తున్నాను. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం గమనిస్తే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాక్యములో మనం చదువుతూ ఉన్నాము. మనము ఏమి నమ్మాలి, మనము ఎలా సమస్తమును సాధ్యపరచుకోవాలి అనేది మనం ఈ ఉదయకాలం ధ్యానిస్తే, మనము నమ్మాలి, దేవుని ప్రతి మాట మనం నమ్మాలి. ఆయన రక్షణ పొందండి అని చెప్పినప్పుడు రక్షణలోనికి వచ్చాము. ఆయన ప్రార్థన చేయండి అన్నప్పుడు ప్రార్థన చేస్తూ వచ్చాము. అలాగే కొన్ని కొన్నిసార్లు మనము ఎందుకో దేవుడిది చేస్తాడో చేయడో, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నాకు ఇంకా వివాహం చేస్తాడో లేదో, దేవుడు నాకు ఇంకా ఉద్యోగం ఇస్తాడో లేదో, దేవుడు నాకు ఇంకా ముందున్న భవిష్యత్తు మరి నా పరిస్థితి ఏంటి అని భయపడేవారిగా మనం కనిపిస్తున్నాం. మనం ఆలోచిస్తూ కలవరపడుతున్న వారిగా కొన్ని కొన్నిసార్లు ప్రవర్తిస్తూ ఉంటాం. అయితే ఈ ఉదయకాలం దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మండి, దేవుడు సేవకుని ద్వారా, వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనతో ఎన్నో విషయాలు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. వాటన్నిటినీ నమ్మి అవన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడాలి అని ఒక ఆశ కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుని పాదాల దగ్గర ఒక నమ్మకత్వాన్ని కలిగి దేవుడు మనకి సహాయం చేస్తాడని ఒక ఉద్దేశం కలిగి నిలబడదాం. ఇంకా ఎన్నడూ కూడా వెనక్కి తిరిగి ఉప్పు స్తంభంగా మారకుండా ముందుకు అడుగులు వేస్తూ విశ్వాసానికి వారసులుగా మారదాం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాట మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ప్రభు పాదాలు పట్టుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, ఈ ఉదయకాలం నీ పరిశుద్ధ పాదముల యొద్ద చేరిన నీ బిడ్డలందరినీ కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ ఏ విషయాల్లో నిన్ను నమ్మలేకపోతున్నారో, చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి భయపడుతున్నారో, నిందలు అవమానములు శ్రమల మధ్య ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని వారిని బలపరిచి నీ కృపతో సిద్ధపరచండి. చేసిన ప్రతి వాగ్దానాన్ని మేము పొందుకున్నట్లుగా, వింటున్న ప్రతి వాక్యాన్ని మా జీవితాలు నెరవేర్చబడినట్లుగా మీరే మాకు కార్యాలు జరిగించండి, మీరే మాకు సహాయం చేయండి. ఉన్నతమైన, ఉత్తమమైన, పరిశుద్ధమైన నీ యొక్క మార్గంలో మమ్మల్ని మీ హస్తము పట్టుకొని నిలబెట్టి మమ్మల్ని మీ వారసులుగా ప్రభు నడిపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.